స్వీట్ కార్న్ స్వీట్ కార్న్ పొగలు వెళ్ళిపోతున్నాయి మేఘాల్లోకి. స్వీట్ కార్న్ గ్యాస్ అయిపోయిందని చెప్పి గ్యాస్ అయితే ముట్టిలా, దారం లేదని చెప్పి. ఎన్ని సంవత్సరాలు అమ్మమ్మ నీకు?
ఎనభై.
ఎనభై సంవత్సరాలా? ఎనభై సంవత్సరాల ముసలామ కష్టపడి పనిచేస్తుంది చూడండి. ఈరోజు గిరాకీ అయితే అసలు లేదంట. బేరం ఉందా ఇవాళ?
బేరం లేదయ్యా.
బేరమే లేదంట. ఏం చేస్తాం, చలిగాలి. అసలు పండగ
ఇరవై కండలు కూడా అమ్మరు.
ఇరవై కండలు కూడా అమ్మలేదంట. కోటప్ప కొండకి వస్తానని మొక్కుకున్నా. కాదు కాదు, ఇలా కోటప్ప కొండకి వెళ్ళలేదంట. బేరం ఉంటే పోయేదంట, బేరం లేదంట.
అవి బాగున్నాయా? ఊరికి కూడా.
బాయ్ ఫ్రెండ్స్, వీడియో నచ్చితే లైక్ చేసి సబ్స్క్రైబ్ చేయండి ఫ్రెండ్స్.